Hi friends, welcome to Venky's Home Garden. ఈరోజు అయితే అండి మనం ఫ్లవర్స్కి కిచెన్ వేస్ట్లో ఫ్లవర్స్ ప్లాంట్స్ని కిచెన్ వేస్ట్లో పెంచగలమా లేదా అనేది అయితే చూద్దామండి. ఇది నాటు గులాబీ అండి. ఇంతకుముందు అయితే చూపించాను కదండి. అలానే ఈ గులాబీని నేనైతే కిచెన్ వేస్ట్లో పెట్టి పెంచానండి. ఎలా పెంచాను ఏంటి అనేది అయితే చూపిస్తానండి. అది అసలు మొక్క హెల్తీగా ఉందా లేదా అనేది అయితే చూపిస్తానండి. ఇది నేను నర్సరీ నుంచి తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా ఉంది. దీన్ని నేను ఎలా నాటాను, అలానే కిచెన్ వేస్ట్లో ఏ విధంగా కిచెన్ వేస్ట్ చేసి నాటాను అనేది కూడా చూపిస్తానండి మీకు. ఇప్పుడైతే ఈ నాటు గులాబీలు చాలా అందంగా అయితే ఉంటాయి కదండి. వీటిని రోజ్ వాటర్ కింద కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అలానే వీటి స్మెల్ అయితే చాలా బాగుంటాయండి. ఈ ప్లాంట్ అయితే నేను కుండీ అప్పటికప్పుడు అవైలబుల్ లేక నేనైతే ఇలా చేశానండి. కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, మన కూరగాయల తొక్కు, అలానే పళ్ళు, ఉల్లిపాయలు, ఇవన్నీ ఆకులు కానీ చెట్ల ఆకులు కానీ ఇవన్నీ నేను ఒక లేయర్ కింద వేసి దానిపైన మట్టి కప్పాయి మళ్ళీ అలానే ఆకులు కానీ పువ్వులు కానీ ఇలా ఉన్నవి మనం ఇంకొక లేయర్ కింద, అలానే మట్టి కానీ కోకోపీట్ ఉంటే కోకోపీట్ వేసుకోవచ్చండి. నేనైతే మట్టి ఇలా ఫ్లవర్స్ కిచెన్ వేస్ట్ ఈ విధంగా అయితే ఇలా స్టెప్ బై స్టెప్ వేసి ఇలా ఒక 20 డేస్ అయితే 20 డేస్ కానీ 15 డేస్ కానీ ఇలా ఉంటుంది. ఇలా ఉంది కదండి. ఇలా చేసిన తర్వాత అయితే నేను మొక్క నాటుకున్నానండి కిచెన్ వేస్ట్లోను. ఈ విధంగా ఉన్న కిచెన్ వేస్ట్లో అయితే నేను ఇలా గులాబీ మొక్కనైతే పెట్టానండి. ఈ విధంగానే నాటు గులాబీ. ఈ నాటు గులాబీ అయితే అసలు ఎలా ఉంటుందో ఏంటో అనేది కిచెన్ వేస్ట్లోనే ఈ మొక్క చూసారా, తోటకూర మొక్క అండి. తోటకూర మొక్క, అలానే వంగ మొక్క, బొగడబంతి, ఇవి కూడా కిచెన్ వేస్ట్లోనే వచ్చాయండి. చాలా హెల్తీగా అయితే పెరుగుతున్నాయి. మనం కిచెన్ వేస్ట్లో ఫస్ట్గా ఆకుకూరలు వేసుకున్నాం అనుకోండి, చాలా బాగా కంపోస్ట్ అయిపోతుంది. అలానే చూడండి, మొక్క పెట్టాను కదా. ఈ మొక్క ఎలా పెట్టిన తర్వాత అసలు ఈ మొగ్గలు ఉంటాయా ఉండవా, వస్తాయా రావా అనేది డౌట్గా పడ్డాను. కానీ మొగ్గలు అయితే వచ్చాయండి చిన్న చిన్నగాను.
అలానే కిచెన్ వేస్ట్లో కూడా మనకి టమాటా నారు మనం ప్రత్యేకించి అయితే వేయక్కర్లేదు. kitchen waste lo ఒక టమాటా పాడైపోయింది అనుకోండి, అది కూడా ఈజీగా మొక్కలు వచ్చేస్తాయి పైన మట్టి కప్పామంటేనే. కిచెన్ వేస్ట్లో వచ్చిన మొక్కలేనండి ఈ విధంగాను. ఇవన్నీ కూడాను మనం సపరేట్గా అయితే వేయవలసిన అవసరం ఉండదు. ఆ మొక్కలు చాలా బాగా అయితే పెరుగుతాయండి. చూసారా, ఈ మొక్కలను అయితే మనం ఈజీగా కిచెన్ వేస్ట్లో వచ్చిన మొక్కల్ని మనం జాగ్రత్త తీసుకొని సపరేట్గా మళ్ళీ మట్టిలో అయితే నాటేసుకోవచ్చండి. చాలా బాగా అయితే పెరుగుతాయి. కిచెన్ వేస్ట్ అప్పటికప్పుడు అయితే పెట్టొద్దండి. ఒక 10 డేస్ 15 డేస్ అలా ఉంచామనుకోండి, చాలా బాగా అయితే దాంట్లో ఉండే వేడైతే పోతుంది కదండి. అప్పుడు మనం మొక్కలు పెట్టుకోవచ్చు. ఇవి టమాటా నారండి, కిచెన్ వేస్ట్లో వచ్చాయి కదండి, మళ్ళీ కిచెన్ వేస్ట్లోనే వేసేస్తున్నాను. ఈ మొక్కలు ఎలా ఉంటాయి అయితే చూడాలి. ఇలా వేసేసిన తర్వాత వాటరింగ్ అయితే చేసేసానండి. గ్రో బ్యాగ్స్లో ఈజీగా కిచెన్ వేస్ట్ అయితే అవుతుందండి. ఇలా మనం మట్టి లేయర్ బై లేయర్ కింద వేసుకున్నాం అనుకోండి, చాలా బాగా పోస్తాయి. చూసారండి మొగ్గలు ఎలా వచ్చాయో. కిచెన్ వేస్ట్లో అసలు ఏదైనా పురుగు తినడం ఇవి అయితే ఏమీ కనిపించలేదండి నాకు. మొగ్గలు చాలా చక్కగా వచ్చాయి. బడ్స్ ఫ్లవర్ చూడండి ఎంత బాగా వస్తుందో. ఈ మొగ్గ కలర్ అండి చాలా బాగా వచ్చిందండి, థిక్ కలర్ కింద వచ్చింది. ఫ్లవర్ చూసారండి ఎంత బాగుందో, కలర్ అయితే ఇంకా బాగా వచ్చిందండి. కిచెన్ వేస్ట్లో కూడా మనం ఈజీగా పెంచుకోవచ్చండి.